ప్రభు, ఏమిటలా విచారంగా ఉన్నారు?
ఏమని చెప్పను చిత్ర, ప్రస్తుతం నా పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కలా ఉంది.
మహారాజా!
అవును చిత్ర, మీ అన్నగారు ఆ బ్రహ్మరాక్షసుని కోరిక చెల్లించమని చెప్పారు. అందుకు మా మాధవి అంగీకరించడం లేదు. ముందు ముందు ఆ బ్రహ్మరాక్షసుడు ఇంకా ఏమరిష్టాలు సృష్టిస్తాడు.
మీరేం దిగులు పడకండి మహారాజా. అరణ్యంలో మా అన్నగారు గురుదేవులున్నారు. అక్కడికి వెళ్ళి ఒక్కసారి వారి దర్శనం చేసుకుని ఈ అరిష్టాలకు ఏదైనా పరిష్కార మార్గం చెప్పమని వేడుకుందాం.
అలాగా? అయితే వెంటనే ప్రయాణానికి ఏర్పాట్లు చేయిస్తాం.
క్షమించండి, ఆయన మహాకోపిష్టి. మంది మార్బలంతో వెళితే ఆయన మన వైపు కన్నెత్తి కూడా చూడరు.
మరి ఎలా వెళ్ళడం?
ఒంటరిగా
ఒంటరిగానా?
వస్తున్నానుగా. ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. రేపే ప్రయాణం.
అలాగే.
జై సద్గురు. రండి మహారాజా.
మహాత్మా, తీర్థయాత్రలకు వెళతానన్న మీరు ఇక్కడున్నారే?
గురుదేవుల ఆశీర్వాదం కోసం వచ్చాను, కానీ వారు తపసమాధిలో ఉన్నారు. ఆ అన్నట్టు తమరిలా దయచేశారే?
గురుదేవులను దర్శించి రాజమందిరంలో జరుగుతున్న అరిష్టాలను అరికట్టడానికి మరేదైనా తరుణోపాయం తెలుసుకుందామని నేనే ప్రభువుల్ని ఇక్కడికి తీసుకొచ్చాను.
మంచి పని చేశావు, కానీ గురుదేవులు ఇప్పుడప్పుడే కళ్ళు తెరిచేలా లేరే.
అయితే ఏదైనా వింత విద్యను ప్రదర్శించి ప్రభువుల వారికి వినోదం కలిగించన్నయ్యా.
అలాగే మహారాజా, అటు చూడండి, అది అరణ్య మర్కట కళేబరం. ఇప్పుడు నేను దానికి జీవం పోస్తాను, చూడండి. జై పరాశక్తి.
కంగారు పడకండి ప్రభు, దానిలో ఉన్నది మా అన్నయ్య ప్రాణమే.
వింతగా ఉంది.
అన్నయ్య, ఈ వినోదం చాలుగాని ఇక నీ శరీరంలో ప్రవేశించు.
చూశారా మహాప్రభు,
నమ్మశక్యం కాని దృశ్యం ఇది. సామాన్యులకు అలవి కాని విద్య.
దీన్నే పరకాయ ప్రవేశ విద్య అంటారు. ప్రభువులకి నేర్చుకోవాలని ఉందేమో.
మీరు అనుగ్రహిస్తే.
నేర్పండి అన్నయ్య.
అవశ్యం, అలా దయచేయండి.
మీ మనసులో ఈ మంత్రాన్ని ఉచ్చరించి మీ ఇచ్చ వచ్చిన శరీరంలోకి ప్రవేశించవచ్చు. ఆ మహారాజా, మీకు అభ్యంతరం లేకపోతే ఈ కోతిలో ప్రవేశించి మీ మంత్ర ఫలితాన్ని పరీక్షించవచ్చు.
అయితే ఎందుకు ఆలస్యం, ప్రవేశించండి ప్రభు.
అలాగే మహాత్మా.
విక్రమవర్మ, ఇప్పుడు నీవి మర్కట కళేబరంలో బందీ. నీకు ప్రవేశమే ఉపదేశించాను గాని ఉపసంహరణ చెప్పనే లేదు. ఇక నీ జన్మలో నీవు తిరిగి నీ శరీరంలోకి ప్రవేశించడం అసంభవం. ఈ అడవి కోతిగా అడవులలో అష్ట కష్టాలు పడు. జై పరాశక్తి.
విక్రమవర్మ, ఇది నీ కర్మ.
చిత్ర, నువ్వు నగరానికి వెళ్ళు. నేను గుహకు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసుకొని విక్రమవర్మ శరీరంలోకి ప్రవేశించి రాజుగా రాజమందిరానికి వస్తాను. వెళ్ళు. విక్రమవర్మ.
అయ్యో, రక్షించండి! ఈ లోకం కొట్టుపోయిందా?
ఇంకా పోలేదు, నేను వచ్చాను, నిన్ను రక్షిస్తాను. ఒరే మొద్దు, ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, నా సంగతి నీకు తెలియదు. నా గంధర్వ కన్యను విడిచి బుద్ధిగా వెళ్ళిపో, లేదా ఒక గుద్దుతో నీ ముక్కు పచ్చడి పచ్చడి చేసేస్తాను. అబ్బే ఊరినే పడ్డానంతే.
నువ్వు నిజంగా మహావీరుడివే.
ఆ మరి ఏంటనుకున్నావు? మన పేరు చెప్తే పిట్టలు నీళ్లు తాగవు, పిల్లులు పాలు తాగవు. మన కండ బలం, గుండె బలం. అమ్మా అమ్మా అమ్మా,
పాపం, నన్ను కాపాడవచ్చి నీ ఒళ్ళు హూనం చేసుకున్నావు.
దాందేముంది, పరోపకారం వెధవ శరీరం.
ఒళ్ళు నొప్పిగా ఉందా?
ఇన్ని దెబ్బలు తిన్నాక ఉండదు.
ఒళ్ళు పిసుకనా?
పిస్తావా? అయితే చెట్టు కింద పోదాం పద. ఏమి సుఖం, ఆహా ఏమి హాయి. అబ్బా నీ చెయ్యే చెయ్యి, ఇప్పుడు ఈ చెయ్యి, ఇప్పుడు మేడ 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 మెడ పట్టమంటే గొంతు పిసికేస్తున్నాడు. ఆగాదు. అదేంటి
ఈ పేలతో వేగలేక చస్తున్నా, కాస్త చూస్తారా?
పేలా? ఓ నాకు పేలు తీయడం అంటే మహా సరదా. చిన్నప్పుడు మా అవతాల్లో పేలు శనక్కాయల్లా శనక్కాయల్లా ఏర్పరేసేవాడిని. అయ్యో బాబోయ్,
ఏ పేను కొరికిందా?
కాదు నీ తల నిండా కళ్ళే.
ఆ కళ్ళన్నీ నీకోసమే చూస్తున్నాయి. పెళ్లి చేసుకుంటానని ఒట్టు పెట్టి ఎక్కడికి పోతావు పెళ్లి కొడక? నువ్వెక్కడికెళ్ళినా నా కళ్ళ నుంచి తప్పించుకోలేవు.
అయ్యో బాబోయ్, నువ్వు పీపీవేనన్నమాట.
అవును, పీపీనే.
అమ్మా, నీ ఆయుపట్టు జుట్లో ఉందా? నాకు నమస్కారం చెయ్యి, నాకు నమస్కారం చెయ్యి. అమ్మ బాబోయ్.
ఎందుకే వదిలే? రావే పోతా. రా, రమ్మంటుంటే బుద్ధి తక్కువ ఆకలి ఎక్కువ. రా.